పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో చందర్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ముప్పాళ్ళ చందర్లపాడు పోలీస్ స్టేషన్ గ్రామాల మధ్యన ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ బండి మీద నుండి పడి అక్కడ తగిలిన గాయాలతో పడి ఉండగా వారు తండ్రి ఇచ్చిన నల్లాని సాయిబాబు వారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మేము కేసు దర్యాప్తు చేశాము. ఆ దర్యాప్తులో భాగంగా ఆ రోజు ఎనిమిది రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో చనిపోయిన Veeramani Teja twenty seven years అతను వారి ఫ్రెండ్స్తో ఒక ఉదయం నుండి సంక్రాంతి సంబరాలు, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ దూరం నుండి వచ్చిన ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేసి తిరిగి ఇంటికి వెళుతూ ఉండగా ఓవర్ స్పీడ్లో చాలా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ మేనర్లో తన బండిని నడుపుకుంటూ ముప్పాళ్ళ వైపు వస్తూ ఉండగా అదే టైంకి చందర్లపాడు వాస్తవుడు జరిపోతుల యేసుబాబు తన భార్య, తన తొమ్మిది తొమ్మిదో తరగతి చదువుతున్న కొడుకు, మనవడు ఒక బండిపై టువర్డ్స్ చందర్లపాడు వస్తున్నారు. ఈ చనిపోయిన వ్యక్తి టువర్డ్స్ ముప్పాడు వైపు వెళ్తున్నాడు. ఇతను చాలా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ మేనర్లో రోడ్డుకి ఎక్స్ట్రీమ్ రైట్కి, అంటే ఈ టూ వీలర్స్ కానీ ఎనీ ఫోర్ వెహికల్స్ కానీ హైవే మీద పక్కకి అంటే వెడమ పక్క నుండే మనం నడుపుకుంటూ మనం వెహికల్ నడిపించాలి. కానీ ఇతను తను వెళ్ళవలసిన లెఫ్ట్ని వదిలి రైట్ వైపుకు రావడం, ఎక్స్ట్రీమ్ రైట్కి వచ్చి వాళ్ళ ఎదురుగా వస్తున్న బండిని గుద్దడం, వాళ్ళు ఆ నలుగురు మూడు సంవత్సరాలు బిడ్డ కూడా ఉన్నారు మనవడంటే, వాళ్ళందరూ అడ్డుపడిపోయారు. ఇతనము ఎగిరి ఆ బండిని, యేసుబాబు బండిని ఇతని బండి ఫ్రంట్ వీల్ ఫ్రంట్ వీల్ గుద్దుకోవడం, ఆ అదురుకేమో పైకి వెళ్ళి ఆ రోడ్డు మీద పడిపోవడము, ఆ పడ్డం పడ్డం అతని తలకి బలమైన గాయము అయ్యి అక్కడికక్కడే వీర మణితేజ చనిపోవడం జరిగింది.
ఈ దర్యాప్తులో భాగంగా వాళ్ళ భార్య భర్తల్ని విచారించాము. అతనికి ఆ బండికి రిపేర్ నిమిత్తం వెంటనే అతను పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో చందర్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ముప్పాళ్ళ చందర్లపాడు పోలీస్ స్టేషన్ గ్రామాల మధ్యన ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ బండి మీద నుండి పడి అక్కడ తగిలిన గాయాలతో పడి ఉండగా వారు తండ్రి ఇచ్చిన నల్లాని సాయిబాబు వారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారము మేము కేసు దర్యాప్తు చేశాము. ఆ దర్యాప్తులో భాగంగా ఆ రోజు ఎనిమిది రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో చనిపోయిన Veeramani Teja twenty seven years అతను వారి ఫ్రెండ్స్తో ఒక ఉదయం నుండి సంక్రాంతి సంబరాలు, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ దూరం నుండి వచ్చిన ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేసి తిరిగి ఇంటికి వెళుతూ ఉండగా ఓవర్ స్పీడ్లో చాలా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ మేనర్లో తన బండిని నడుపుకుంటూ ముప్పాల వైపు వస్తూ ఉండగా అదే టైంకి చందర్లపాడు వాస్తవుడు జరిపోతుల యేసుబాబు తన భార్య, తన తొమ్మిది తొమ్మిదో తరగతి చదువుతున్న కొడుకు, మనవడు ఒక బండిపై టువర్డ్స్ చందర్లపాడు వస్తున్నారు. ఈ చనిపోయిన వ్యక్తి టువర్డ్స్ ముప్పాడు వైపు వెళ్తున్నాడు. ఇతను చాలా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ మేనర్లో రోడ్డుకి ఎక్స్ట్రీమ్ రైట్కి, అంటే ఈ టూ వీలర్స్ కానీ ఎనీ ఫోర్ వెహికల్స్ కానీ హైవే మీద పక్కకి అంటే వెడమ పక్క నుండే మనం నడుపుకుంటూ మనం వెహికల్ నడిపించాలి. కానీ ఇతను తను వెళ్ళవలసిన లెఫ్ట్ని వదిలి రైట్ వైపుకు రావడం, ఎక్స్ట్రీమ్ రైట్కి వచ్చి వాళ్ళ ఎదురుగా వస్తున్న బండిని గుద్దడం, వాళ్ళు ఆ నలుగురు మూడు సంవత్సరాలు బిడ్డ కూడా ఉన్నారు మనవడంటే, వాళ్ళందరూ అడ్డుపడిపోయారు. ఇతనము ఎగిరి ఆ బండిని, యేసుబాబు బండిని ఇతని బండి ఫ్రంట్ వీల్ ఫ్రంట్ వీల్ గుద్దుకోవడం, ఆ అదురుకేమో పైకి వెళ్ళి ఆ రోడ్డు మీద పడిపోవడము, ఆ పడ్డం పడ్డం అతని తలకి బలమైన గాయము అయ్యి అక్కడికక్కడే వీర మణితేజ చనిపోవడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా వాళ్ళ భార్య భర్తల్ని విచారించాము. అతనికి ఆ బండికి రిపేర్ నిమిత్తం వెంటనే అతను